ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు బూడిద గుమ్మడికాయ గురించి చెబుతాను. బూడిద గుమ్మడికాయ ఏ రకంగా చూసినా మన ఆరోగ్యానికే కాదు, దిష్టికే కాదు, దేనికైనా సరే కాపాడే దైవం అనే చెప్పాలి, ఒక దేవుడు స్వరూపం అనే చెప్పాలి. నేను బూడిద గుమ్మడికాయ గురించి చాలా మాటలు మనం దిష్టికి కట్టుకోవడం కానీ, వడియాలు పెట్టుకోవటం కానీ, కూర చేసుకోవటం కానీ చాలా మాటలు చెప్పటం పెట్టడం వీడియోలు జరిగింది. అయితే కొత్తగా చూసేవారికి కూడా అర్థం అవ్వాలి కాబట్టి మరి చెబుతున్నానండి. బూడిద గుమ్మడికాయ అంటే మనకి దైవ స్వరూపం. అయితే ఇప్పుడు మేము కట్టడానికి తెచ్చుకున్నామండి. ఇప్పుడు నేను కట్టే విధానం ఎలాగనో మీకు చెప్పాను అనుకోండి, తప్పకుండా మీరు అందరూ చేసుకుంటారు. మీరు వందలో వేలు ఖర్చు పెట్టి దానికి ఏదో పరిష్కారం చేసుకుంటేనే మనకు అయిపోతుంది, మనకి ఏదో కలిసి వస్తుందని అస్సలు అనుకోవద్దు. ఇలాంటివి చేసుకుంటే మాత్రం తప్పకుండా మన ఆరోగ్యం కానీ, మన మన ఇంటికి దిష్టి కానీ, మన ఒంటికి దిష్టి కానీ రాకుండా ఉండాలి అంటే ఇలాంటిది ఒక యాభై రూపాయలు వంద రూపాయలు బూడిద గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల చాలా మేలుంటుంది. అలాగే దీన్ని ఆరోగ్యపరంగా కూడా తినటానికి చాలా గొప్ప గుణం ఉన్న బూడిద గుమ్మడికాయ. మరి చక్కగా ఇది కోసేసిన తర్వాత మనం బీరకాయ ముక్కల్లాగా చక్కగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇది బూడిద గుమ్మడికాయలాగే తెలియదు, చాలా బాగుంటుంది. అలాగే పులుసు పెట్టుకోవచ్చు, అలాగే సాంబార్లో కూడా ముక్కలు అది వేసుకోవచ్చు, సంవత్సరానికి సరిపడే వడియాలు కూడా పెట్టుకోవచ్చు బూడిద గుమ్మడికాయ. అయితే మన ఇంటికి ఉన్న దిష్టి, మన ఇంట్లో వాళ్ళకున్న దిష్టి పోవాలి అంటే బూడిద గుమ్మడికాయ ఇంట్లో కట్టాలి. ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి. నేనేదో కావాలని చెప్పేది కాదు, లేనిది చెప్పేది అంతకన్నా కాదు. ఇప్పుడు షాపులు ఉంటాయి కదండి, వెళ్తాం కదా మనం, బట్టల కొట్ల, బంగారం కొట్ల, ఇత్తడి కొట్ల, సిమెంట్ కొట్ల, షాపులు చాలా రకాల షాపులు ఉంటాయి. ఏ షాపు దగ్గర చూడండి బూడిద గుమ్మడికాయ కట్టే ఉంటుంది. ఎందుకని వందలాది జనం వత్తు వెళుతూ ఉంటారు, ఎవరి చూపు ఎలా ఉంటుందో, వారి కొట్టుకి దిష్టి తగలకూడదని వారు గుమ్మడికాయ కడతారు. ఇప్పుడు మన ఇంటికి చుట్టాలు ఎవరన్నా వస్తారు, అలాగే కొట్లకి జనం వెళతారు, ఏదో చూడకూడని దృశ్యం చూస్తారనుకోండి, వచ్చి వాళ్ళకు మన ఇంటికి వచ్చి మనతో మాట్లాడే వరకు అది అలా ఉండిపోతుంది. ఎందుకు మన ఇంటికి రాదలుచుకుని వస్తున్నారు కదా, వచ్చి మన ఇంటికి వచ్చేటప్పటికి మన ఇంట్లో కట్టున్న బూడిద గుమ్మడికాయ చూస్తుంది, స్కానింగ్ తీసేస్తుంది. అతనిలో ఉన్న చెడు, ఈ ఎప్పుడైతే చెడు దృష్టిని చూసి వచ్చారో ఆ చెడు ఈ బూడిద గుమ్మడికాయ తీసేసుకుంటుంది. కాబట్టి బూడిద గుమ్మడికాయ పోతుంది. ఎవరో వచ్చి వెళ్ళారమ్మా, అప్పటి నుంచి మాకు ఇలా బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోయింది అని అంటారు. నిజంగా కొంతమంది వచ్చి వెళ్ళిన తర్వాత తప్పకుండా బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోతుంది. వాళ్ళ చెడ్డనో వాళ్ళు ఏదో పాపాత్ములనో కాదు, సూపు గుణం అనేది అలా ఉంటుంది. మనం ఒక కంటి చూపు చూపుతోనే చంపేయచ్చు అనేది ఏ కవి రాశాడో కానీ నిజంగా కూడా కంటి చూపుతో చంపేసే శక్తి కూడా ఉంటుందండి. అంత దోషగుణం ఉంటుందన్నమాట. అబ్బో అని అలా చూశారు అంటే దిష్టి తగులుతుంది. ఒక కంటి చూపుని మనం చెప్పొచ్చు కదా, వాళ్ళు ప్రేమగా చూసారా, ద్వేషంగా చూసారా, ఏదోలా చూసారా, ఆ కంటి చూపుని బట్టి మనం మాట లేకుండా చెప్పేయచ్చు. మనం నోటి మాట కన్నా కళ్ళే చెప్పేస్తాయి. మనలో ఉన్న స్వార్థమైన, మరి ప్రేమైనా, ఆనందం, ఏ భావమైనా మన కళ్ళే చెప్పేస్తాయి కదా. నేను వంట చేసినప్పుడు కూడా చెబుతూ ఉంటాను ఏమని, మనకి తినేటంత ముందు, మనం తినే కన్నా ముందు మన కళ్ళే తింటాయండి. కంటికి ఇంపుగా ఉందనుకోండి చాలా బాగుంటుంది, ఇది తినాలి ఎలాగన్నా అనిపిస్తుంది. ఎప్పుడు కళ్ళు చెబుతాయి కాబట్టి ఏదో మాత్రగా ఉందని తినాలా వద్దని ఆలోచిస్తాం, నోటుకు పోదు కదా. కళ్ళకి మంచి శక్తి ఉంది, చెడ్డ శక్తి ఉంది. చెడ్డ శక్తిని తీసుకునే శక్తి బూడిద గుమ్మడికాయకి మాత్రమే ఉన్నది. ఇది ప్రతి ఒక్కరూ కట్టుకోవాలి గుమ్మానికి. ఎలాగంటే ఈదిలో ఎవరన్నా వచ్చేటప్పటికి బూడిద గుమ్మడికాయ కనపడేలాగా కట్టుకోవాలి. చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా ఇది గుమ్మం అనేది ఉంటుంది కదా, కట్టుకోవాలి. అప్పుడు మన ఇంట్లో మన ఇల్లు చాలా నీ అందంగా బాగా అలంకరించుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా మన ఇంట్లో, వాళ్ళు చూసిన దిష్టి ఇది లాగేసుకుంటుంది. ఒకటే మీకు నేను చెబుతున్నాను, మాయ మాయ కాదు, మంత్రం కాదు. ఎవరైనా వచ్చి వెళ్ళారా కొన్ని దుష్టు సూపుల వల్ల, కొన్ని దుష్ట శక్తుల వల్ల బూడిద గుమ్మడికాయ పాడైపోతుంది. మరి అలాగే మన ఇంట్లో ఎవరికన్నా అనారోగ్యంగా ఉన్నప్పుడు, బాగోనప్పుడు, మరి ఇంట్లో గొడవలుగా ఉన్నప్పుడు కూడా బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోతుంది. ఎందుకంటే మనకొచ్చే అనార్థం ఈ బూడిద గుమ్మడికాయ తీసేసుకుంటుందండి. నిజంగా అంత శక్తివంతమైంది బూడిద గుమ్మడికాయ అంటే శ్రీ మహాలక్ష్మి అంత గొప్ప శక్తివంతమైంది ఈవిడి. ఇది ప్రతి ఒక్కరు కూడా మనం కట్టుకోవాలి. నేను చాలా మాటలు నేను చెప్పడం జరిగింది. నేను ఎన్ని మాటలు చెప్పినా నా బిడ్డలకి కలిసి రావాలి, నా బిడ్డలకు తెలిసి రావాలని చెబుతానే తప్ప నేనేదో వీడియో కోసమనో నాకు ఏదో కలిసి రావటం కోసమనో కాదండి. మరి మాకు ఈ మధ్యకాలంలో రెండు సంవత్సరాల నుంచి ఇట్టిట్టు కుళ్ళిపోతుందండి కాయ. ఒక రెండు నెలలు మూడు నెలలు అంతే. కానీ మనకంత ఘోష లేదనుకోండి, సంవత్సరం కూడా ఉంటుంది కాయ. మొన్న మా బాబు అంటున్నాడు, అమ్మ సంవత్సరం పైనే ఉంది, ఈ మధ్యలో అస్తమానం కుళ్ళిపోతుంది అని. ఏదో ఆ షాపు ఈ షాపు పెట్టుకుంటారు, దిష్టి అనేది మన మీద ఉంటుంది కదండి. ఆ ఘోష అనేది తీసుకుంటుంది కాబట్టే కదా పోతుంది. అలాగే మరి మా పెద్ద పాప కూడా గుమ్మడికాయ కడితే మరి గృహప్రవేశానికి కడతారు తప్పనిసరిగా, పూజలో పెట్టి గుమ్మాన్ని గుమ్మడికాయ కట్టేస్తారు. చానాళ్ళు ఉన్నది. కానీ ఎవరెవరో వచ్చి వెళ్ళిన తర్వాత సడన్గా కుళ్ళిపోవటం, అది దానికి ముందు సూచనలు ఏంటంటే మా పాప రెండు మాటలు పడిపోవడం, ఏమీ తగలకుండా జాగ్రత్తగానే ఇది అవ్వటం, కొంచెం బెనుకులు నొప్పులు రావడం, తర్వాత బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోవడం, గబగబా తీసేసి మళ్ళీ కట్టుకోవడం, ఇవి తప్పకుండా ఉంటాయండి. ఆ చెప్పారనో అదనో ఇదనో అనుకోవద్దు. బూడిద గుమ్మడికాయ అంటే చాలా మనకు మేలు చేసేది. ఎందుకనంటే బూడిద గుమ్మడికాయ గుమ్మానికి కట్టడం కానీ, గుమ్మం ముందు రెండు మొక్కలు పెంచుకోవటం కానీ మనల్ని కాపాడతాయని నేను చెబుతానండి. కాపాడతాయి కాబట్టి రెండు సంవత్సరాల నుంచి మేము ఎదుర్కొంటూ ఉన్నాం ఈ సమస్య. ఎవరన్నా వచ్చి వెళితే చాలు కుళ్ళిపోవడం, మాకు అనారోగ్యంగా ఉంటే చాలు బూడిద గుమ్మడికాయ కుళ్ళిపోవడం. కుళ్ళిపోయి ఏదో చెడు వాసన రాదు. మనం బూడిద గుమ్మడికాయ కట్ చేస్తాం చూసారా, అప్పుడు వాసన వస్తుంది కదా, అలా ఎక్కువగా వస్తుంది. అయితే పోయే గుణం అని దీనికి చెడిపోయిన వాసన వచ్చే గుణం కూడా ఉండదు. అయితే అనుకుంటాం వాటర్ గిన్నె కారుతుంది అనుకోండి, అది తొక్కకూడదు, గబగబా తీసేసి ఏం చేయాలంటే పాడేసేయాలి. పాడేసేసి మీకు అమావాస్య రెండు మూడు రోజులు ఉందనుకోండి, మీకు బూడిద గుమ్మడికాయ పాడయ్యేటప్పటికి అమావాస్య రోజు కట్టండి. ఇంకా ఒక వారం రోజులు ఉందనుకోండి, ఆలస్యం చెయ్యొద్దు, వెంటనే కట్టేయండి. అమావాస్య రోజు కడితే చాలా మంచిదని చెప్పాను నేను. ఎందుకు రెండు మూడు రోజులు గ్యాప్ ఉంటే మాత్రమే, వారం రోజుల వరకు అమావాస్య రాదు అంటే ఆగొద్దు, కట్టేసేయండి. ఇప్పుడు దీన్ని ఎప్పుడు కట్టేటప్పుడు మనం ముదరకాయ ఎంచుకుని తెచ్చుకోవాలి. నాటుకాయలు అంటే గమ్మున అందరికీ దొరకవు అనుకోండి. బాగా ముదరకాయ, లేతకాయ తెచ్చుకోకూడదు, బూడిద బాగా పట్టేసి ఉండాలన్నమాట. ఈ బూడిద పట్టేసి ఉండాలి. తేటంలో చూసారా బ్యాగ్కి తగిలి రాలిపోయింది. ఈ బూడిద అనేది పోకుండా మనం ఎలా చేయాలి అంటే కడగకూడదు. కడిగేమనుకోండి ఈ బూడిద గుమ్మడికాయ దిష్టి, మనకు దిష్టి దోషం తగిలితే ఎలా పోతుందని చెబుతున్నానో కడిగితే కూడా అలా పోతుంది. నీళ్ళు అనేది కడగకూడదు. మనం ఎప్పుడు వంట చేసుకున్నప్పుడు, వడియాలు పెట్టుకున్నప్పుడు మాత్రం కడాలి కడగాలి. గుమ్మాన కట్టే గుమ్మడికాయ మాత్రం మీరు కడగనవసరం లేదు. చక్కగా పసుపులో కొంచెం తడి చేసి ఆ తడి పసుపు బాగా వాటర్ కాకుండా మళ్ళీ అది కూడా కడిగినట్టు అయిపోద్ది కదా మరి కదా, అందుకు ఇలానే రాయాలి. చక్కగా నీ ఇలా ఇలాగ పొడి పొడిగానే రాయాలండి. ఇలా పొడి పొడిగా రాయాలి. రాసేసి మనం బొట్లు బొట్లు అంటే మీరు కుంకుమ అనుకునేరు, కుంకుమ కాదు, కుంకుమ పెట్టక్కర్లేదు, బ్లాక్దే పెట్టాలి. చక్కగా బ్లాక్ది పెడితే మనకి దిష్టి అనేది బ్లాక్ కూడా తీసేస్తుంది కదా. అయినా బూడిద గుమ్మడికాయ కట్టినప్పుడు మాత్రం మీరు బ్లాక్దే కట్టాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా పసుపు రాసేసాను కదా నేను, ఇంక చూసారా చక్కగా రాసేసాను. ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే చక్కగా అక్కడ ఇక్కడ నేను కాటికి భరణి పెట్టుకున్నానండి. నల్ల బొట్లు మాత్రమే పెట్టాలి, అంతేగాని కుంకుమ బొట్లు అక్కర్లేదు. గుమ్మడికాయ పసుపు రాసిన తర్వాత కాటికి బొట్లు మాత్రమే పెట్టాలన్నమాట. చక్కగా ఇలానా చూసారా, ఇలా ఇదిగోనండి, ఇలాగా నల్లబొట్లు పెట్టేశాను కదా. ఇప్పుడు ఇక్కడ ఉట్టు ఉందండి. మనం ఇంతకుముందు కడతాం కదా, ఉట్లో పెట్టి తగిలిస్తాం కదా. చాలామంది ఉట్టుతో సహా పాడేస్తారు, అవసరం లేదండి. గుమ్మడికాయ తీసేసి పట్టు కవర్లో పెట్టుకుని పట్టుకెళ్ళి బయట పాడేసాక ఈ ఉట్టు కడిగేయాలి. ఎందుకంటే ఇంతకుముందు మరి గుమ్మడికాయ పాడైపోయింది కాబట్టి ఆ వాటర్ సుక్కన ఎక్కడైనా అంటుకుందనుకోండి, ఏమవుతుందంటే మళ్ళీ కట్టిన గుమ్మడికాయకి దెబ్బ రాకుండా ఉండాలంటే చక్కగా మనం ఇలాగా కడిగేసుకుని ఇలా ఉట్లో పెట్టేసుకోవడమే. చూసారా, ఇంతేనండి. ఇదిగో మా వారు సాయంత్రం వచ్చిన తర్వాత తగిలించేస్తారన్నమాట. యాంగిలి ఉంది, దానికి తగిలించేస్తారు. చూసారా, నేను ఇంతకుముందు కూడా ఇలానే పెట్టాను. ప్రతి ఒక్కరూ పిల్లలు ఉన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరన్నా కూడా ఇంట్లో బూడిద గుమ్మడికాయ కట్టండి. కట్టితే ఇది పాడైపోయిందంటే మీకు వచ్చే ఏదన్నా అనార్థం బూడిద గుమ్మడికాయ తీసేసుకుందని అర్థం. నూటికి నూరు పాళ్ళు చెబుతున్నాను. మళ్ళీ అదే ప్లే ప్లేస్లో మీరు కట్టేసేయండి గుమ్మ. మళ్ళీ ఇలా తెచ్చేసి మంచి కాయ ముదరకాయ చూసుకుని తెచ్చేసుకోండి, రూపాయి ఎక్కువైనా. ఇలాగ కడి కడగకుండా పసుపు రాసేసి ఇలా బొట్లు పెట్టేయండి చక్కగా. అంతేనండి, ఇంతే. మనం ఇది ఏమన్నా వందలు అయిపోతాయా, వేలు అయిపోతాయా, మన మనల్ని మన ఇంటిని కూడా రక్షించింది కదా. చాలామంది కడతారులేండి, కానీ మరి ఆ సారాంశం అందరికీ తెలియదు కదా. చక్కగా చూసారా, ఇలా రెడీ చేసేసాను. చూసారు కదా, నచ్చిందా మరి? ఇంతేనండి ఈ రోజుకి ఈ వీడియో నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.